హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Indian food lovers.
ఇవాల్టి రెసిపీ వచ్చేసి పునుగులు. ఈ పునుగులు మైదాతో చేసినవి కాదు, హెల్దీగా పిండితో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను.
దోశ ఈ పునుగుల కోసం మీ దగ్గర బాగా పొంగిన దోశ పిండి ఉంటే సరిపోతుంది. చాలా మందికి దోశ పిండితోటి రోజు దోశలే కాకుండా ఇంకా ఏమైనా వెరైటీగా ట్రై చేయాలి అనిపిస్తుంది. లేదా ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళి ఏమైనా తిందామా అన్నప్పుడు పునుగులు గుర్తొస్తాయి. సో అలాంటి పునుగులు ఇంట్లోనే హెల్దీగా చేసుకోవడం ఎలా అనేది నేను చూపిస్తాను. ఈ పునుగుల కోసం నేను మూడు రోజుల నుంచి బాగా పొంగిన పిండిని తీసుకుంటున్నాను. ఇందులో కొన్ని పచ్చిమిరపకాయలు ఇలా గుండ్రంగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. క్యారెట్ని కూడా మరీ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ మీరు క్యారెట్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని, అలాగే పావు టీ స్పూన్ జీలకర్రని, అలాగే మీ టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇక్కడ నేను కలిపిన తర్వాత నాకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా ఉంది. అందుకే ఇందులో నేను టూ టీ స్పూన్స్ బియ్యం పిండిని వేస్తున్నాను. మీకు ఈ పిండి గట్టిగా ఉంది అనుకుంటే ఇందులో వేరే ఏ పిండి వేయకపోయినా పర్లేదు. ఒకవేళ మరీ పల్చగా ఉంది అనుకుంటే వన్ టీ స్పూన్ బియ్యం పిండిని అలాగే వన్ టీ స్పూన్ మైదాని వేసుకోండి. మైదా పిండి వేయడం వల్ల పిండి అనేది గట్టి పడుతుంది. బియ్యం పిండి వేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. మీరు మైదా పిండి వద్దు అనుకుంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. ఇలా పిండి వేసిన తర్వాత బాగా కలుపుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. అలా పెట్టడం వలన మనం వేసిన పిండి అనేది బాగా నాని ఉంటుంది. పదిహేను నిమిషాల తర్వాత ఇలా బాగా నానిన పిండిని వేడి వేడి నూనెలో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి. మనం వేస్తూ ఉండగానే ముందు వేసినవి పైకి తేలుతూ ఉంటాయి. అలాగే పునుగులు కూడా బాగా పొంగి వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. చుట్టూ ఒకేలా ఫ్రై అవ్వాలి అంటే బాగా కలుపుతూ ఉండాలి. అన్నీ ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. మిగిలిన పిండితో కూడా పునుగులు చేసుకొని ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా తినండి, చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు ఈ దోశ పిండి అనేది గట్టిగా ఉండి వేరే ఏ పిండి కలపకుండా ఉంటే డైరెక్ట్ అలానే వేసుకోవచ్చు, ఏం నానబెట్టకుండా.
అచ్చం బయట తిన్న పునుగుల్లానే పుల్లగా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.